ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది అడిగినటువంటి విషయం ఏంటంటే, అనాహత చక్ర ఓపెన్ అవ్వటానికి, యాక్టివేట్ అవ్వటానికి గాను ఏమైనా పరిష్కార మార్గాలు ఉన్నాయా అని. అయితే దీనికి ముఖ్యంగా మనకి క్లియర్ క్వార్ట్జ్ కానీ లేకపోతే రోజ్ క్వార్ట్జ్ కానీ వాటికి సంబంధించినటువంటి పెండెంట్స్ అంటే లాకెట్స్ లాంటివి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. ఒరిజినల్ చూసి తీసుకోండి, ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో రావచ్చు మోస్ట్లీ. వీటికి సంబంధించి ఇవి మెడలో ధరించడం ద్వారా అంటే మనకి ఈ అనాహత చక్రాకి ఆ లాకెట్ తగిలేటట్టుగా వేసుకుంటే మనకి ఆ స్పర్శ వల్ల దాంట్లో ఉండేటువంటి హృదయ చక్రం ఓపెన్ అవ్వటానికి ముఖ్యమైనటువంటి ప్రేమతత్వానికి సంబంధించినటువంటి బీయింగ్స్ వల్ల మనకి హార్ట్ చక్ర అనేది ఓపెన్ అవ్వటం అనేది జరుగుతుంది. ప్రేమతత్వం అనేది పెరగటం జరుగుతుంది. హార్ట్ చక్ర ఎవరికైతే కుంచుకుపోయి ఉంటుందో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఎక్కువగా. కాబట్టి ఈ అనాహత చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి ఈ క్రిస్టల్స్కి సంబంధించినటువంటి పెండెంట్లు వాడండి.